హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ఈ వీడియోలో అయితే మొత్తం ఐదు బర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయన్న. ప్రజెంట్ అయితే నిన్న అయితే మూడు లోడ్లు దిగినాయన్న, మూడు బర్రెలు. రెండైతే దాంట్లో రెండైతే ఈననైనాయి, ఒకటేమో పాలు ఇస్తుందన్న. ప్రజెంట్ ఇప్పుడు పాలైతే అది జున్ను పాలు వేస్తుందన్న. ప్రజెంట్ 3, 3.5 దగ్గర నేనైతే గ్యారంటీ ఇస్తాను పాలకైతే. మన బర్ల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 75,000 నుండి 1,40,000 వరకు ఉన్నాయన్న. దీంట్లో పాల కెపాసిటీ వచ్చేసి పూటకు 4 నుండి 8 లీటర్లు అయితే ఇస్తాయన్న మన బర్రెలు అయితే. ఖచ్చితంగా ఇదైతే గ్యారంటీ ఇస్తా పాలకైతే. చూసుకోవచ్చు ఒకసారి బర్రెలకైతే. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా బర్రెలకైతే ఒకసారి చూసి మన డైరీ ఫామ్లో వచ్చి చెక్ చేసుకొని మరీ తీసుకుపోండన్న. చూసుకుందాం మన బర్రెలకైతే. ఫస్ట్ వన్ అన్న ప్యూర్ ముర్రా ఉంది, చూసుకోండి దీని కొమ్ములు కూడా. ఇది ఈంతే రెండు లేదా మూడవ ఈత అన్న ఇదైతే. రైతు అయితే దీనికైతే పూటకు 7 నుండి 8 లీటర్లు అన్నాడు అన్న. దీనికైతే మనమైతే అందాజాగా 6-6 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తాను దీని దగ్గర అయితే. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది బర్రె. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఇది ఈననికే 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది బర్రె. దీని రేట్ వచ్చేసి 1,35,000 అన్న. ఫైనల్ ఏం కాదు, మన షెడ్ కాడికి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు. దీని కొమ్ములు కూడా ఒకసారి. రెండు వన్ దగ్గర అయితే ఇది వచ్చేసి రెండోదన్న. ఇది ముర్రా క్రాస్ ఉంది. ఇది చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. దీని దగ్గర అయితే పూటకు రైతు అయితే ఏమన్నాడంటే పూటకు 7-7 అన్నారు. మనం అందాజాగా దీని దగ్గర అయితే 7-7 పెట్టుకోవచ్చు అన్న. దీన్ని చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. దీని అండర్ క్వాలిటీ కూడా మనకు దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. దీని రేట్ వచ్చేసి 1,40,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మన షెడ్ కాడికి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు. చూడండి ఒకసారి బర్రెకైతే ఇది. దీని హైట్ కూడా చూసుకోవచ్చు, దీని కొమ్ములు కూడా చూడదామా. ఇది వచ్చేసి మూడోదన్న. ఇదే అన్న ఈనింది అయితే. ప్రజెంట్ 3, 3.5 ఇస్తుంది. జున్నుపాలే, పొద్దుగాల అయితే జున్నుపాలే అయినాయి. చూసుకోవచ్చు. ఇది నిన్న పొద్దుగాల ఈనిందంట అన్న. మనమైతే రెండు పూటలు పిండాం దీని దగ్గర అయితే. నిన్న సాయంత్రం పిండాం, ఇప్పుడు పిండాం అన్న. చూసుకోవచ్చు దీనికి. దీని రేట్ వచ్చేసి 1,20,000 అన్న. ఫైనల్ ఏం కాదు, మన షెడ్ కాడికి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు అన్న రేట్లు అయితే. ఇది వచ్చేసి దీని దూడే. ఇది కూడా రెండు లేదా మూడవ అవుతుంది అన్న ఇది. దీని దగ్గర అయితే ప్రజెంట్ పాలు అయితే ఐదైతే అయితే గ్యారంటీస్ అన్న దీని దగ్గర అయితే. ఇది పాలు పడినప్పుడు ఐదైతే గ్యారంటీసా. ఇది వచ్చేసి పోయిన లోడిదే అన్న. ఇదైతే బర్రె చూసుకోవచ్చు బర్రెకైతే. ఇది పోయిన లోడిదే అన్న. దీని దగ్గర అయితే 3.5, 3 ప్రజెంట్ పాలైతే ఉన్నాయి. దీని దగ్గర ఇంకా వల్లే అన్న ఎందుకో చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి 1,10,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మనకు మాట్లాడితే తగ్గవచ్చు దీని దగ్గర. దీని ఇంకా ఆడిదూడ ఉందన్న, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆరోదన్న. ఇది కూడా పోయిన లోడిదే. దీని రేట్ వచ్చేసి 75,000 అన్న. మిన్నీ క్రాస్ ఉంది, బ్రీడ్ ఏం కాదు. చూసుకోవచ్చు మిన్నీ. దీని దగ్గర అయితే 3, 3.5 అయితే గ్యారంటీసా. చూసుకోవచ్చు బర్రెలకైతే మన అన్ని బర్రెలకు ఒకసారి నా దగ్గర అయితే ప్రతి వారం అయితే బర్రెలు వస్తాయి. మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే నా వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టండి అన్న. మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మీరైతే షేర్ చేయండి అన్న. మీకు ఎవరికైనా నచ్చితే మన డైరీ ఫామ్కి వచ్చి బర్రెలకైతే చూడండి అన్న ఒకసారి. మనకైతే మన దగ్గర అయితే దాదాపు 20 బర్రెల దాకా అయితే యూట్యూబ్ నుంచి అమ్మేశాను అన్న ఇప్పటికి ప్రజెంట్ గ్యారంటీతోని పాలు. మన దగ్గర అయితే షాద్నగర్ వాళ్ళు వచ్చి కూడా రెండు పూటలు చెక్ చేసుకొని మరీ తీసుకుపోయారు. కర్నూలు నుంచి వచ్చి కూడా ఐదు బర్రెలు అయితే కొనుగోలు చేయడం జరిగింది అన్న మన దగ్గర అయితే. వాళ్ళు కూడా టూ టైమ్స్ చెక్ చేసుకుని మరీ పాలు తీసుకుపోయారు అన్న. మన దగ్గర బర్రెలు అయితే మనం చెప్పిన దానికంటే ఎక్కువ ఇచ్చినాయి అన్న, మరీ పాలు ఎక్కువ ఇచ్చినాయి. చూసుకోవచ్చు ఒక్కసారి మీరు కూడా మన షెడ్ కాడికి వచ్చి చెక్ చేసుకొని బర్రెలకైతే కొనుగోలు అయితే చెక్ చేసుకోవచ్చు అన్న పాలు అయితే. Thank you అన్న.